భగవద్గీత పరమ పవిత్ర గ్రంథం. చాలా మందికి ఒక డౌట్ వస్తుంది అన్నమాట, భగవద్గీత ఇంట్లో ఉండొచ్చా? కానీ భగవద్గీత పరమోత్కృష్టమైనటువంటి గ్రంథం, శ్రీకృష్ణ భగవానుడి యొక్క ముఖ పద్మా నుంచి వెళ్ళినటువంటి గ్రంథం అది. శ్రీకృష్ణ భగవానికి భగవద్గీతకి ఎటువంటి వ్యత్యాసం లేదు. భగవద్గీత ఎక్కడుందో భగవంతుడు అక్కడే ఉంటాడు, భగవంతుడు ఎక్కడుందో లక్ష్మీదేవి కూడా అక్కడే ఉంటుంది. అదే శ్లోకాన్ని మనకి సంజయ్ వివరిస్తున్నాడు. ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పాతో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిత్రువ నీతిర్మ తిర్మమ. ఎక్కడ రథసారథైనటువంటి కృష్ణుడు ఉంటాడో, ధనుర్ధరుడైనటువంటి అర్జునుడు ఉంటాడో అక్కడ విజయము, భూమి, కీర్తి, స్త్రీ, సంపద అన్నీ కూడా లభిస్తాయని సంజయుడు వివరిస్తున్నాడు లాస్ట్ శ్లోకం అదే భగవద్గీత. మరి అటువంటి అప్పుడు భగవద్గీత వల్ల అశుభం ఎందుకు లభిస్తుంది మనకి? చాలామంది అపోహపడుతూ ఉన్నారు, భగవద్గీత ఇంట్లో ఉండకూడదంట, ఇది ఉంటే ఏదో అయిపోద్దంట. చాలామంది ఏం చేశారంటే భగవద్గీతని చనిపోయిన సమయంలో వేస్తూ ఉన్నారు. అది చనిపోయి ఉంటాడని కాదు, బతుకున్న మనం వింటే వైరాగ్యం వస్తుంది ఉద్దేశం. దాన్ని ఏమనుకున్నారంటే చనిపోయినప్పుడే ఈ భగవద్గీతని ఇలా ఇలా పెడతారు, ఇది అశుభం అనేటువంటి ఫీలింగ్ చాలా మందికి వచ్చిందన్నమాట. అది పూర్తిగా ఒక అబద్ధం. భగవద్గీత పరమోత్కృష్టమైన గ్రంథం. దాన్ని ముట్టుకుంటేనే మనం పవిత్రమైనప్పుడు అది మన ఇంట్లో ఉంటే ఎందుకు పవిత్రం అవుతాం? దాన్ని వింటేనే మనం పవిత్రం అవుతున్నాము, ముట్టుకుంటే పవిత్రం అవుతున్నాము, దాన్ని చూస్తే పవిత్రం అవుతున్నాము, దాన్ని పారాయణ చేస్తే పవిత్రం అవుతున్నామంటే ఇంట్లో ఉంటే ఎలా పవిత్రం అవుతాం? ఇంట్లో ఉంటే ఇల్లంతా పవిత్రం అవుతుంది, ఆ ఇంట్లో ఎన్నో పాజిటివ్ వేవ్స్ అన్నీ వస్తాయంట అన్నమాట. కాబట్టి భగవద్గీతను ఇంట్లో పెట్టుకోవడం ద్వారా మన ఇల్లు, మనము అందరూ పవిత్రమవుతాం, ఆ చుట్టుపక్కల ప్రదేశం అంతా పవిత్రమవుతుంది, పరమోత్కృష్టమైనటువంటి ఆధ్యాత్మిక శక్తి లభిస్తుంది.